Hi, this is Priya. Welcome to Jabardasth TV, Khammam TV. Hrudaya Bharati charitable trust ఆధ్వర్యంలో సువర్ణ పుష్పం ఉగాది ప్రత్యేక సంచిక శ్రీ విశ్వావసునామ సంవత్సర శ్రీ పంచాంగం స్వర్ణ పుష్పం మాసపత్రిక ఆవిష్కరణ మహోత్సవం హైదరాబాద్ రామాంతపూర్ హృదయ భారతి కార్యాలయంలో జరిగింది. హృదయ భారతి అధ్యక్షురాలు, స్వర్ణ పుష్పం ప్రధాన సంపాదకులు డాక్టర్ మంగళ మక్కపాటి నేతృత్వంలో నిర్వహించారు. సత్యానంద స్వామీజీ, ప్రణవాశ్రమం, కసిరెడ్డి వెంకటరెడ్డి, మసన చెన్నప్ప, బ్రహ్మచారి ప్రసన్న చైతన్య, బాలభారతి కరస్పాండెంట్ కపర్దీశ్వరుడు, సోమంచి విశాలాక్షి, హృదయ భారతి సభ్యులు, సాహితీవేత్తలు పాల్గొన్నారు. జ్యోతిష్య పండితులు వాసం పండు పంచాంగ శ్రవణం చేశారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం అందరికీ సుఖశాంతులు కలిగించాలి అని దీవించారు. కవి సమ్మేళనంలో శిఖా గణేష్, అనుముల ప్రభాకరాచారి, సుతారపు నారాయణ, మల్లయాచారి, దైవాధీనం తదితరులు పాల్గొన్నారు. అనంతరం కవులకు సన్మానం, తేనెటి విందు, వందన సమర్పణ చేశారు.
కొంచెం పైకి చూడండి సార్. రండి సార్.
శుభమస్తు, శుభమస్తు.
చిన్న వీడియో క్లిప్
వీడియో వీడియో తీయండి.
ఇదే
భవంగా
తీస్తున్నాను వీడియోనా?
పవిత్రం చేసినందుకు అందరి పాదపద్మాలకు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ మీ అందరికీ ఈ శుభ సాయంకాల వేళ శ్రీ విశ్వావసు నామ సంవత్సరము ఉగాది పర్వదినం వచ్చే ముందే అంటే
కొంచెం వెనక.
ఆనందంగా ఉంచుకునే విధంగా భగవంతుడు నాకు అనుగ్రహించినందుకు, అంటే ఈ దేహంలో ఉన్నందుకు, ఈ దేహంతో చేస్తున్న పుణ్యకార్యాలలో ఇది ఒక మణి లాంటి కార్యము అని నేను అనుకుంటున్నాను. నాకు అనుగ్రహించినందుకు నేను సదా కృతజ్ఞతలు తెలుపుతూ మీ అందరికీ మరొకసారి నేను హృదయపూర్వక స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారము. మరియు సభా వేదికను ఈనాటి కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా శ్రీ పరమ పూజ్యులైన ఆచార్య
సరే కానీ ఏదైనా పర్వాలేదు, ఏదైనా.
చెప్పండి, మీరు చెప్తారా?
వసంత చిన్నప్ప.
ఆచార్య మసన చెన్నప్రసాద్ గారికి అందిస్తున్నాను. ధన్యోస్మి. నమస్తే.
వేదోహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవ విదిత్వా అతిమృత్యుమేతి నాన్యః పంథా విద్యతే యమాయ, నాణ్యః పంథా విద్యతే యమాయ. ఓం అగ్నేనయ సుపథ రాజయస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యోజ్యస్మజ్జుహురాణమేనో భూయిష్టాంతేన మృత్యుం విధేమ.